శ్రీ కాళహస్తి క్షేత్ర మహాత్మ్యము. మహర్షి అయిన వశిష్ఠుడు కోరిక ప్రకారము లింగాకారంలో వెలసి భక్తుల కోరికలను తీరుస్తూ ఉన్నది శ్రీ కాళహస్తి క్షేత్రము. ఇక్కడ పార్వతీదేవి జ్ఞాన ప్రసూనాంబగా వెలసినది. శ్రీ కాళహస్తి క్షేత్ర మహత్యమును గురించి ఇప్పుడు తెలుసుకుందాము. ఋషులందరిలో గొప్పవాడైన వశిష్ఠునకు విశ్వామిత్రునకు శత్రుత్వం ఉండేది. ఒకసారి విశ్వామిత్రుడు వశిష్ఠుని ఆశ్రమ ప్రాంతానికి దగ్గరలో వేటకై వచ్చి వశిష్ఠుని ఆశ్రమానికి వెళ్ళారు. వశిష్ఠ మహర్షిని దర్శించారు. వశిష్ఠుడు అతడిని అతడి పరివారాన్ని చూసి గౌరవించి వాళ్ళందరూ సంతృప్తిపడే విధంగా పంచభక్ష్య పరమాన్నాలతో భోజనాలు పెట్టి సత్కరించి మరీ పంపించారు వశిష్ఠ మహర్షి. ఇలా చేసిన గౌరవ మర్యాదలకు విశ్వామిత్రుడు ఆశ్చర్యపోయారు. అంతమందికి ఒక్కసారిగా అంత చక్కగా ఎట్లా భోజనాలు పెట్టారు అనే విషయం గమనించారు. ఒక్క నిమిషంలో అందరికీ సరిపోయే పదార్థాలను సృష్టించి ఇచ్చే కామధేనువు వశిష్ఠుడికి ఉన్నందున అని తెలుసుకున్నారు. కానీ అంతమందిని వశిష్ఠుడు సంతృప్తిపరిచినా అది చూసి విశ్వామిత్రుడు సంతోషించలేకపోయారు. విశ్వామిత్రుడు తనకు కలిగిన అసూయను బయటపడనివ్వకుండా ఆ కామధేనువును తనకు ఇవ్వమని అడిగారు వశిష్ఠుడిని. వశిష్ఠుడు కామధేనువును విశ్వామిత్రునికి ఇవ్వటానికి ఇష్టపడలేదు. కామధేనువును తనకి ఇవ్వడానికి నిరాకరించిన వశిష్ఠుడిపై విశ్వామిత్రుడికి కోపం పెరిగినది. సహనాన్ని వదిలిపెట్టి ఆ ధేనువును బలవంతంగా ఎత్తుకుపోవటానికి ప్రయత్నించారు. కానీ వశిష్ఠుడి ప్రభావం వల్ల విశ్వామిత్రుడు తన కోరిక తీరకుండానే తిరిగి వెళ్ళవలసి వచ్చింది. అప్పటి నుండి వశిష్ఠుడికి అపకారం చెయ్యాలని ఎప్పుడు అవకాశం వస్తుందా అని ఎదురు చూస్తూనే ఉన్నారు విశ్వామిత్రుడు. అనేక విధాల ప్రయత్నాలు చేశారు. వాటన్నింటికీ కారణంగా కూడా వశిష్ఠుడు కుమారులు మరణించారు. కుమారులను పోగొట్టుకుని దుఃఖాన్ని తట్టుకోలేక వశిష్ఠుడు ప్రాణాలు వదిలిపెట్టాలని నిశ్చయించుకుని ఉన్నారు. కానీ భూదేవి ఆ విషయాన్ని గ్రహించి వశిష్ఠుని అతనికి ఎటువంటి కష్టం కలగకుండా చూసి కాపాడినది. ఆ పైన భూదేవి చెప్పినట్లుగా వశిష్ఠుడు కైలాసవాసుడైన పరమశివుని గురించి ఘోరమైన తపస్సు చేశారు. కొంతకాలానికి పరమశివుడు ప్రత్యక్షమై వశిష్ఠుని కోరిక మేరకు బ్రహ్మ విద్యా స్వరూపాలన్నిటినీ బోధించారు. ఆ తర్వాత వశిష్ఠుడు శివుడితో, పరమశివ, భక్త పరాధీనుడవైన నువ్వు నా యందు దయ ఉంచి ఇక్కడే లింగాకారంలో వెలసి ఉండు అని ప్రార్థించాడు. అలా పరమేశ్వరుడు వశిష్ఠుని కోరిక ప్రకారంగా లింగాకారంలో వెలసి భక్తుల భక్తుల కోరికలను తీరుస్తున్నదే శ్రీ కాళహస్తి క్షేత్రము. ఆనాటి నుండి వశిష్ఠుడు కూడా అక్కడున్న పార్వతీ పరమేశ్వరులను చాలా కాలం పాటు పూజించి తరించారు. ఇది శ్రీ కాళహస్తి క్షేత్ర మహిమలో కొంత భాగము. మిగతా భాగము తరువాత తెలుసుకుందాము.